విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మకర రాశి వారికి కుజుని రాశి పరివర్తన ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. కుజుడు యుద్ధ బలకారకుడు, కుజుడు రక్తకారకుడు, కుజుడు క్షేత్రకారకుడు. అలాగే కుజునితో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తుంటారో, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కుజునితో సంబంధం వాళ్ళకి ఉంటుంటది. ఇక్కడ చూసుకున్నట్లయితే మకర రాశి వారికి కుజుడు కనుక మేము పరిశీలించినట్లయితే కుజుడు చతుర్థాధిపతి అలాగే ఏకాదశాధిపతి అవుతుంటాడు. అంటే ఒక రకం చెప్పండి, కేంద్ర స్వామి అవడం వల్ల ఈ మకర రాశి వారికి కొన్ని మకర రాశి వారికి కొన్ని విషయాల లోపల చాలా బాగుండబోతుంది. కొన్ని విషయాల లోపల ఈ మకర రాశి వారికి చాలా చక్కగా చాలా బాగుండబోతుంది. చతుర్థ స్థానం ఇది కేంద్ర స్థానం. చతుర్థ స్థానం ఇది ప్రత్యేకంగా మన సుఖస్థానం. సుఖస్థానం లోపల కుజుడు వస్తే ప్రాబ్లం ఏంటంటే కాస్త మనం సంతోషంగా ఆనందంగా ఉండలేము, ఏదో ఒకటి కసితో మనం పరిగెడుతుంటుంటాము. ఇక్కడ కుజుడు యోగ కారకుడు కాకపోయినా స్వక్షేత్రంలో ఉండడం వల్ల తన పని తను చేస్తూనే ఉంటుంటాడు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ఎవరైతే భూమి, భవనం, వాహనం కొనాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ సమయం లోపల చాలా అనుకూల సమయం అయితే కనబడుతుంది. అదే రకంగా ఎవరైతే ప్రత్యేకంగా ఏదైనా కొత్త వ్యాపారం చేయాలనుకుంటున్నారో, కొత్త కొత్త బిజినెస్ లోపల పార్ట్నర్షిప్ చేయాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకు కూడా ఈ సమయం చాలా బాగుండబోతుంది. కానీ ఈ మకర రాశి వాళ్ళ వల్ల ఈ మకర రాశి వాళ్ళ వల్ల వాళ్ళ కుటుంబం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. మకర రాశి వల్ల వాళ్ళ కుటుంబం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. అది మీరు చూసి చూడనట్టుగా వదిలేయండి, దాని గురించి ఎక్కువ మీరు పట్టించుకోకండి. పాయింట్ ఏంటంటే ఇక్కడ మీ లక్ష్య సిద్ధి ఉండాలి. మీరు దేని గురించి అయితే ఎక్కువ కోరుకుంటున్నారో, ఏది దేని గురించి అయితే మీరు చాలా తాపత్రయం పడుతున్నారు, ఏది చేయాలని రాత్రం పగలు మీరు కష్టపడుతున్నారో అది మీరు ఈ టైంలో చేసినట్లయితే చాలా బాగుంటది. అండ్ రైతులు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వాళ్ళకైతే ఈ ఫస్ట్ జూన్ నుంచి అలా మంచి సంతోషం సంతోషమైన పరిస్థితి ఉండబోతుంది. మీరు వేస్తున్న పొలం, మీరు వేస్తున్న వ్యవసాయం ఏదైనా కావచ్చు, అందులోపల మంచి అభివృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగానే కనబడుతున్నాయి ఇక్కడ మకర రాశి వారికి.
ఇంకో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చతుర్థ స్థానం ఏదైతే ఉందో సుఖ స్థానం అండ్ ఎవరికైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, హార్ట్ పేషెంట్స్ ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వాళ్ళు కాస్త డాక్టర్ని తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. కుజుని చతుర్థ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఇక్కడ వ్యాపారం చూస్తారు, ప్రత్యేకంగా మన లైఫ్ పార్ట్నర్ చూస్తుంటారు. అదే రకంగా మన శారీరకం లోపల కొన్ని స్థానాలు కూడా సప్తమ స్థానంతో చూస్తుంటారు. ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఎవరి జన్మ జాతకం లోపల శుక్రుడు అలాగే కుజుడు అదే రకంగా చంద్ర సంబంధం షష్ఠ స్థానంతో అష్టమ స్థానంతో ద్వాదశ స్థానంతో ఎవరికైతే జాతకంలో ఆడవాళ్ళ జాతకంలో ఉందో వాళ్ళు ఈ టైం లోపల కాస్త ఆరోగ్యం ఆరోగ్యం పాడైపోయే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉండబోతుంది. కాస్త ఆరోగ్యం పైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉండబోతున్నాయి. కుజును చతుర్థ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి కాస్త అనుకూలమైన పరిస్థితికి అయితే మీకు వెళ్ళబోతుంది. అదే రకంగా ఇంకోటి ఏంటంటే ఎవరైతే బిజినెస్ లోపల పార్ట్నర్ ఉన్నారో ఆ పార్ట్నర్ తోటి కూడా సమయం అనుకూలంగా అయితే ఉండబోతుంది. కాస్త ఏదైనా కొత్తది పరివర్తన చేసుకోవాలనుకున్నట్లయితే ఈ సమయం మీకోసం అందులో పరివర్తన కోసం చాలా చక్కగా చాలా బాగా అయితే ఉండబోతుంది. ఇంకో విషయం ఏంటంటే కాస్త మగవాళ్ళకి గుప్తంగా స్థానం లోపల చిన్న చిన్న సమస్యలు అయ్యే అవకాశం అయితే ఈ పీరియడ్ లోపల ఉండబోతుంది. అండ్ లేనిపోని ఆరోపణ మీ పైన వచ్చే అవకాశాలు కూడా ఈ ఫస్ట్ జూన్ నుంచి టైం అయితే ఉండబోతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా మీరు చేయండి, కానీ ధర్మమైన పని చేయండి. ఇల్లీగల్ పని చేసినట్లయితే దొరికిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇక్కడ శని ఉన్నాడు, శని థర్డ్ దృష్టి కుజుని పైన ఉంది అండ్ శని టెన్త్ దృష్టి కూడా లాభస్థానం పైన ఉంది. ఈ కోరికలు ఎలా ఉంటాయంటే మన అనుకూలంగా ఉండే చాలా వ్యతిరేకంగానే కోరికలు కనబడుతుంటాయి. అండ్ దాంతో ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ రాహు సంబంధం కూడా ఉంది ఈ వృషభ వృశ్చిక రాశి వృషభం పైన. కుజుని సప్తమ దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల ఇది కార్యక్షేత్రాల్లో ఉన్న వారికి, కొత్తగా జాబ్ వెతుకుతున్న వారికి, ప్రత్యేకంగా ఎవరైతే ఫాదర్ బిజినెస్ టేక్ ఓవర్ చేస్తున్నారో, అదే రకంగా ఎవరైతే ప్రత్యేకంగా ఇల్లీగల్ కాకపోయినా ధర్మం గురించి ఎవరైతే ఎక్కువ ప్రచారం చేస్తున్నారో అలాంటి వారికి ఈ సమయం చాలా బాగుండబోతుంది. కార్యక్షేత్రాల లోపల పదవి పదోన్నతి పెరిగే అవకాశాలు కూడా చాలా చక్కగా అనుకూలమైన పరిస్థితి అయితే కనబడుతుంది. సమాజం నుంచి మంచి గుర్తింపు కూడా కనబడుతుంది ఇక్కడ ఈ మకర రాశి వారికి. అని ఎవరైతే విదేశాల లోపల వెళ్ళాలనుకుంటున్నారో, విదేశాల నుంచి ఏదైనా పరిమ అంటే ఏదైనా లబ్ధి పొందాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు కూడా ఈ టైం చాలా చక్కగా అనుకూలంగా అయితే కనబడుతుంది. ఇక్కడ ఎవరైతే ప్రత్యేకంగా స్నేహితులు, సొంత స్నేహితులు ఒకటే చోటు ఒకటే చోటు జాబ్ కనుక చేస్తున్నట్లయితే అక్కడ ఇద్దరు లోపల ఒకరు దూరం ఒకరు దూరంగా వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఈ మకర రాశి వారికి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీ ఫాదర్ నుంచి ఏదైనా మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఆ వ్యాపారం లోపల మీరు టేకప్ చేసిన తర్వాత కాస్త రెస్పాన్సిబిలిటీ పెరుగుతాయి. కాబట్టి స్టార్టింగ్ కి భయపడకండి. స్టార్టింగ్ కాస్త భయం అవుతుంది కానీ భయపడకండి, ఈజీగా మీరు దాన్ని కూల్ గా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఈ దశమ స్థానం మన ప్రొఫెషనల్ స్థానం. ప్రొఫెషనల్ దృష్టికోణం నుంచి కూడా ఈ మకర రాశి వారికి చాలా చక్కగా బాగా ఉండబోతుంది. అండ్ ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి డబ్బు సంపాదించుతున్నారో, ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఏదైనా చేయాలని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా ఈ సమయం బాగుంది.
కుజును అష్టమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త అభివృద్ధి కనబడుతుంది. ఇక్కడ మకర రాశి వారికి మీకు రావాల్సిన డబ్బు లోపల కాస్త వృద్ధి కనబడుతుంది. అదే రకంగా స్నేహితుల నుంచి సహయోగం కూడా కనబడుతుంది ఇక్కడ మకర రాశి వారికి. గతంలో ఎవరైతే ప్రేమ జీవితం లోపల కాస్త మోసపోయారో వాళ్ళ కొత్త సంబంధం, అంటే కొత్త సంబంధం కాకపోయినా కొత్త పరిచయం అయితే మీ జీవితం లోపల కలగబోతున్నాయి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే గతం లోపల ఎవరికైనా మీరు డబ్బు ఇచ్చి మోసపోయి ఉన్నట్లయితే అటుపక్క నుంచి కాస్త మీరు బలంగా ప్రయత్నించినట్లయితే డబ్బు వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. ఎవరైతే జిమ్ ఎక్సర్సైజ్ చేస్తుంటారో, వ్యాయామం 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 ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకు కూడా ఆ క్షేత్రాల లోపల అంటే ట్రైనింగ్ కావచ్చు, అదే రకంగా కొత్త చేయాలనుకున్న వారు కావచ్చు, లేకపోతే సపోర్ట్గా ఏదైనా మీరు అవతల వ్యక్తికి ట్రైన్ అంటే కోచ్ చేయాలనుకున్న వారు కూడా బాగుండబోతుంది. మకర రాశి వరకు ఒక ఒక మాటలో చెప్పాలంటే ఈ కుజుడు రాశి పరివర్తన వల్ల మకర రాశి వారికి అనుకూలమైన స్థితి కనబడుతుంది. కాస్త కోపం ఎక్కువ పెరుగుద్ది. కోపం ఎక్కువ పెరగడం వల్ల చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. దాని గురించి మీరు తప్పుల గురించి ఆలోచించండి అని కోపం పైన నిఘా పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి అని ఆలోచించకుండా తొందరపాటులో ఎవరికి హామీ అస్సలు ఇవ్వకండి. మనసులో ఉన్న కొన్ని కొన్ని విషయాలు బయటపడడానికి కొన్ని కారణాలు కూడా కారణాలు అవుతుంటాయి. కానీ మన ఇంట్లో వాళ్ళే ఆ కారణం కాకుండా ఉండడానికి మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. కుజన్ శుభం ఫలితం పొందాలంటే మకర రాశి వారు రెండు తప్పకుండా చేయండి. ఒకటి, రాగి చుట్టు పూజ ఎక్కువ చేయండి. రెండోది, ప్రతి శనివారం ఛాయాదానం చేయండి. ఎందుకంటున్నా తెలుసా, ఇక్కడ శని సంబంధం కుజున్ పైన ఉంది అని కుజున్ రాశి జలతత్వ రెండు రాశుల పైన శని సంబంధం ఉంది. కాబట్టి ఈ శని కుజున్ సంబంధం ఉండడం వల్ల ఇది కాస్త మీకు డీలే అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. నేను చెప్పిన ఏవైతే చెప్పిన పాయింట్స్ ఇవి తప్పకుండా అవుతాయి, కానీ అందులో అవుతూ అవుతూ కాస్త మెల్లగా అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. Because ఎందుకంటే శని వల్ల ఇది తప్పకుండా జరిగే అవకాశం కూడా ఎక్కువగానే ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.